పల్నాడు జిల్లా వినుకొండలో టీడీపీ గూండా చేతిలో హత్యకు గురైన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఈరోజు ఇంటికి వెళ్లి రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చి కుటుంబానికి భరోసా కల్పించారు.
అన్నా అన్నా, అన్నా నిమిషం లైవ్ ఉంది.
సార్ మీరు కొంచెం వెనక్కి రారా?
నేను ఎట్లా నేను బావాలి
ఈ వైన్ షాప్లో సామాన్య సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు, సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, వైన్ షాప్లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు, ఏ రోజు ఇంత చంపుకు అంటే చంపేంత చంపుకునేంత అంత పరిస్థితులు, అంత ఫ్యాక్షను, అంత గొడవలు అవి ఏవి కూడా ఎప్పుడూ లేవు. అంతే కదా.
షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేశారయ్యా.
ఆయన వెనక్కి, ఆయన వెనక్కి
దొంగ చాటుగా నరికారు నా పిల్లాన్ని. అప్పుడే పది నిమిషాలే బయటకు వెళ్ళిండు.
మరి సాక్షి ఐడి కార్డు వేసుకున్నావు ఎందుకు?
ఆయన టీడీపీ గూండాల్ని పోషిస్తున్నాడు.
సాక్షి రిపోర్టర్ మన పర్సనల్ ఎట్లా అవుతుంది?
ఆ షమీం ఖాను నాలుగు రోజుల నుంచి వాడింటికి వస్తున్నాడు.
మరి ఐడి కార్డు ఎందుకు పెట్టుకున్నావు? ID card first I D card.
ఆయన ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారు వాడు వచ్చి పోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అట్లా నరికి ఎప్పుడన్నా చేశాడు. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయిన
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నా న్యాయం చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా ఆరు మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం పది మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా పది మంది ఉన్నారు నా లిస్టులో.
వీళ్ళు వెనుకుండి అన్ని నీళ్ళు చేపిస్తున్నారు. వీళ్ళిద్దరికి మేము కాను అయ్యూబ్ ఖాన్ చేత నేనుండా మీ వెనక అని అన్ని నీళ్ళు చేపిస్తున్నాడు. టీడీపీ గూండాగా ప్రోత్సహిస్తున్నాడు.
మన ఫ్యాషన్ కన్నా
గంజాయి తాగి వాడి మీద మూడు కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఒక ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో తీరిపోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు.
వయసు ఎంతమ్మా?
ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ఉంటాయి అయ్యా.
పార్టీ కోసమే
హైదరాబాద్ లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని
వదులుకొని వచ్చేసారు.
ఎంతమంది అన్నదమ్ములు?
వచ్చాడు. ముప్పై
ఖాదర్ బాషా.
అమ్మాయి చెల్లెలు
అక్క పేరు
ఈ అబ్బాయి
సాబిరా.
పేరేం పేరు? మీరు మీరు అక్కనమ్మా?
ఎలా కోసారు, చేయి వేరే చోట పడేశారు.
చూసే
కుర్రి మీద కుర్రి మీద కోసేశారు,
వీడియో
చికెన్ లాగా చేసేసారు.
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా? ఏమన్నా
రికార్డ్ చేసాము.
ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా?
ఉందన్న రికార్డ్.
వాళ్ళు ఫోన్ చేసి ఇంకా నలుగురిని చంపుతామని చెప్పినారు. ఫోన్ రికార్డింగ్ ఉందా?
రికార్డ్
తెప్పించు ఒకసారి రికార్డింగ్, నీ ఫోన్లో తెప్పించు ఒకసారి.
బోల్ బోల్ వాట్సాప్.
ఫోన్ అమ్మా, అది తెప్పించు ఒకసారి.
ఫోన్ करके बीच मंगाओ. ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు, కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళ పేర్లు, మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల, వాళ్ళ కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కిలేదు.
ఏం చేస్తాము మేము? న్యాయం చేయాలి. ఎక్కి లేదండి వాళ్ళ పేరు.